ప్రతిపక్షాల నుంచి అనేకమైన ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా నిన్ననే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మాకు మద్దతు జేఏసీగా ఆటో డ్రైవర్లు అందరికీ కూడా మద్దతు తెలపడం జరిగింది వారికి మేము అందరం కూడా అవే వారికి విప్లవం ఉందో తెలియజేస్తున్నాం మా జేఏసీ తరఫున ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు కూడా సాంబశిరరావు గారు రామ్ గారు కూడా మాకు మద్దతు తెలిపారు మిగతా పార్టీలు కూడా మద్దతు తెలిపాయి ఇటు ఎంఐఎం గారి బీజేపీ కానీ అనేక పార్టీలు మద్దతు తెలిపాయి అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మండిగా ఉన్నది కాబట్టి మా సమస్యను పరిష్కరించడంలో ఆటో డ్రైవర్లు చిన్న చూపు చూస్తున్నది ఇవాళ అట్టడుగు బలగు బలైన వర్గా మైనార్టీకి సంబంధించిన ఈ ఆటో డ్రైవర్లు రోజు రెక్కార్డు డొక్కాడే ఆటో డ్రైవర్లను చిన్న చూపు చూస్తూ వాళ్ళ సమస్యను పరిష్కరించడంలో తాత్సర్యం చేస్తున్నారు ఇవాళ బడ్జెట్ లేదు ఆర్థికం అంటున్నారు మాకు బడ్జెట్ సమస్యలు ఉన్నా పక్క పెట్టినా చిన్న చితక సమస్యలు ఇవాళ దానికి తోడు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ఈ హైదరాబాద్ నగరంలో ఉన్న డిజిల్ ఆటోలన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్డు అవతలికి తరలించాలని చెప్పాడు దాన్ని సరమే స్వాగతిస్తాం ఆ ఆటోల స్థానంలో మరి ఎలక్ట్రిక్ ఆటోలు ఫ్రీ ఇస్తారని చెప్తూ మేము అడుగుతున్నాం ఆ ఆటోలను డిజిల్ ఆటోలను నిషేధించి ఆ డిజిల్ ఆటోలు ఎవరైతే ఉన్నారో వారికి ఎలక్ట్రిక్ ఆటోలు ఫ్రీ ఇవ్వాలని చెప్తున్నా ఇవాళ ఎలక్ట్రిక్ ఆటోలు కనుక తీసుకొచ్చినట్టయితే అనేకమైన ఛార్జింగ్ ఛార్జింగ్ ఛార్జింగ్లు ముఖ్యంగా అవి తీసుకోవడానికి డ్రైవర్లకు కూడా కొంత సమయం పడుతుంది ఇవాళ బెంగళూరు నగరంలో ఇవాళ ఆటోలకు అక్కడ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలకు సంబంధించి లక్ష యాభై వేల ఆటోలు ఇవ్వడం జరిగింది ఎల్పీజీ సిఏజీ ఎల్పిసిఎన్జీ అనేది బిఎస్ బిఎస్ సిక్స్తో సంబంధించింది ఇవాళ డీజిల్ ఆటోలు సంబంధామ్లో ఎల్పిసిఎన్జి ఎలక్ట్రిక్ ఆటోలు ఇచ్చినట్టయితే డ్రైవర్లు మెయిన్ జరుగుతుంది నాన్ పొల్యూషన్ వాహనాలు కాబట్టి కాదు ఒకటేసారి ఎలక్ట్రిక్ అంటే ఇబ్బంది జరుగుతుందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం కర్ణాటకలో ఇచ్చిన జీవోను కూడా మంత్రి గారికి ఇవ్వడం జరిగింది దాంతోపాటు టూ వీలర్లు నిషేధించాలని అడిగాం టూ వీలర్లు అంటే అక్రమంగా నడుస్తున్నాయి ఇవాళ రాపిడు ఓలా ఊబర్ ద్వారా టూ వీలర్లు ఆటో డ్రైవర్లు కొట్టగొట్టినాయి కాబట్టి ఇప్పటికే మహారాష్ట్ర పథకం ద్వారా జీవనోపాధి దెబ్బతిని గిరాకీ లేక అనేక మంది ఆటో డ్రైవర్ కుటుంబ పోషణ మరువై ఆత్మహత్య చేసుకుంటున్న సమయంలో ఈ టూ వీలర్ నిషేధం చేయాలంటే మంత్రి గారు ఏళ్ళగా మాట్లాడుతున్నారు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ టూ వీలర్ నిషేధం లేదు ఇక్కడే ఎందుకు అని అంటున్నారు అక్కడ అక్రమంగా నడుస్తున్నాయి అన్యాయంగా నడుస్తున్నాయి దోపిడీగా నడుస్తున్నాయి ఆ దోపిడి తెలంగాణ రాష్ట్రంలో కూడా కొనసాగిస్తారు అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం ఓలా ఉబర్ స్థానంలో ఒక ఫ్రీ ఆఫ్ తీసుకురామని చెప్పాం ఫ్రీ ఆఫ్ దేవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన అడుగుతున్నాం రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది ఆటో డ్రైవర్లకు న్యాయం జరుగుతుంది ఫ్రి ఆఫ్ తెచ్చినట్టయితే ఓలా ఊబర్ సంస్థలు బౌల జాతి సంస్థలు అవసరాన్ని బట్టి ఇటు ప్యాసింజర్లు ఇటు ఆటో డ్రైవర్ దోచుకుని కాబట్టి ఆ సమస్య నిషేధించాలని చెప్పాం దాని మీద కూడా ఈ ప్రభుత్వానికి చింతశుద్ధి లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం నేను సంక్షేమ కోడ విషయంలో చెప్పాం రాష్ట్ర గజానికి ఎలాంటి డోక లేదని చెప్పాం మేమే ఈ ఆటో కొన్న వాళ్ళు కారు కొన్నవారు లారీ కొన్నవారు డీసెల్ కొన్నవారు టూ పర్సెంట్ సెస్ఫుక్ కడతాము కోట్లాది రూపాయలు జమ అవుతాయి దాంట్లో ఈ ఆటో డ్రైవర్లకు సెల్స్ కట్టడానికి ఉపయోగపడుతుంది సంక్షేమానికి ఉపయోగపడుతుంది అని చెప్తే ఇప్పటి వరకు కూడా చేయట్లేదు మరి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద పెద్ద ఓటింగ్లు వేసుకున్నారు ప్రకటనలు వేసుకున్నారు ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తున్నాం సంక్షేమం ఓడిస్తున్నాం అని చెప్పి మరి ఏమైందని అనుకుంటున్నాం ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు పోయినాయి మరి ఏ ఎన్నికలు వచ్చినాయని చెప్పి ఏ ఎన్నికలు మళ్ళీ మీరు ప్రకటిస్తారో చెప్పాలి ఇలా ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు రోడ్ల మీద అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు మీటర్ ఛార్జీలు పెంచే పరిస్థితి లేదు మరి ఏం చేస్తారని అడుగుతున్నాం ఇలా విధంగా ఆటో డ్రైవర్లకు యాభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి గీయాలంటే ఏడు లక్షల మందికి ఎక్కడి నుంచి తెచ్చిస్తామని అడుగుతారు అదేవిధంగా మేము అడిగాం ఆటో డ్రైవర్లకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఇవ్వమన్నాం ఎంత అవుతుందని అడిగారు మూడు వేలను మూడు వేలు మూడు వేలు లేని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది మరి ఏమి ఇస్తారని అడుగుతున్నాం తెలంగాణ బిడ్డలు అంటారు ఒట్టి కళ్ళ కొవరి మాట తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లను మోసం చేస్తుంది తప్ప మరొక దబా లేదు కాబట్టి ఈ దబాలో ఈ పరిస్థితులలో మేము ఇప్పటి వరకు సంవత్సరం అయిపోయింది మన ఏడో తారీఖు సమ్మె చేస్తామంటే పదో తారీఖు వరకు రాష్ట్రంలో సంవత్సరం ప్రజా పరిపాలనలో మేము సంబరాలు ఉన్నాయి మీరు వాయిదా వేసుకోమని చెప్పారు మేము ఆలోచన చేశాం మంత్రి గారు చెప్పారు కాబట్టి ఆలోచన చేసి వాయిదేసుకున్నాం రేపు శనివారం వరకు అసెంబ్లీ ఉంది వారు అసెంబ్లీ లోపల మాకు పరిష్కరించే లేవు పోయిన అసెంబ్లీ సమావేశాల్లో మా గురించి మాట్లాడలేదు ఈ సమావేశాల్లో మాట్లాడలేదు కాబట్టి రేపు ఇరవయ తారీఖు నాడు ఒక్కరోజు మేము రేపు చలో అసెంబ్లీకి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లందరూ సమీకరించి రేపు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏఐటిసి కార్యాలయం హిమాయత్ నగర్ నుండి చలో చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని వేలాది మందితో మేము నిర్వహిస్తున్నాము అసెంబ్లీ ముఠాన్ని రేపు కొనసాగిస్తాం అప్పటి కూడా ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి ఇవాళ కడుపు కా కడుపు గాలి గిరాకు లేక ఆటో డ్రైవర్లు ఇవాళ పేదవాళ్ళు చాలామంది ఉపవాసం ఉంటూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాబట్టి మేము గత లేని సమస్యలో విధి లేని విషయంలో మేము ఇయాల ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి రేపు ఇరవై తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉన్న సమీకరించి చెరో అసెంబ్లీని రేపు కొట్టడిస్తామని చెప్పి మేము ఆటో సంగర చేసిన తరఫున మేమందరూ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం